రాష్ట్రంలో ఏ విధంగా పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి మరి బీసీలో ప్రతి ఒక్క గుండెల ఏమనింది బీసీల రాజ్యం రావాలి మేమెంతో మాకంత మా పాట మాది అనే నినాదాలతోటి ఎక్కడికక్కడ కూడా గడపలో గడపలో ఉండేటటువంటి ముసలమ్మ దగ్గర నుంచి మొదలు పెడితే స్కూల్ కి చిన్న పిల్లల వరకు ప్రతి ఒక్కరికి కూడా ఇది బీసీ వాదం అనేది ప్రభుత్వ లభు మరి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేటటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో మనందరికి కూడా నలభై రెండు శాతం బీసీలకి రిజర్వేషన్ కేటాయిస్తా అని తెలియచేయడం జరిగింది మరి ఆ సందర్భంగా గవర్నర్ గారికి కూడా ఉద్దేశించి దాన్ని ఉద్దేశించి అసెంబ్లీలో పాస్ చేసి ఇవ్వడం జరిగింది కానీ దాన్ని కోర్టు అంగీకరించట్లేదు ఎందుకంటే మన రాజ్యాంగంలో ప్రతి ఒక్కటి కూడా రిజర్వేషన్ కి సంబంధించి యాభై శాతం దాట దాటేటప్పుడు సుప్రీం కోర్టు సుప్రీం కోర్టు కూడా ఏం చెప్తున్నారు అంటే పార్లమెంట్ లో దాన్ని ప్రవేశపెట్టి అది ఆమోదిస్తేనే చేయగలుగుతాం లేకపోతే చేయలేము అని చెప్తున్నారు మరి అందుకోసం అనే మరి బీసీ జేఏసి రాష్ట్రంలో ఆర్ కృష్ణయ్య గారు చైర్మన్ గా దానికి వ్యవహరిస్తూ మరి రాజ్యసభ్యులు అయినటువంటి ఆర్ కృష్ణన్న గారు అదే విధంగా బీసీ సంఘాలన్నీ కూడా రాజుల సీనన్న అదే విధంగా చక్ర సంజయ్ అన్న దాసు సురేష్ అన్న మేకపోతుల నరేందర్ గారు వీరందరూ కూడా కలిసి ఇంకెన్నో సంఘాల వాళ్ళందరూ కూడా కలిసి నారగోని నారగోని మరి వీరందరూ కూడా కలిసి రాష్ట్రంలో ఏర్పాటు చేసుకున్నారు మరి వాళ్ళు బంద్ని పిలుపునిచ్చారు బంద్కు పిలుపునిచ్చినప్పుడు అప్పుడు పెద్ద పల్లెలు ఎలాంటి చేసి ఇంకా ఫామ్ కాలేదు అయినప్పటికీ కూడా వేల సంఖ్యలో వేల మంది బీసీలు వేల మంది బైక్లు ఏ ఒక్క హోటల్ కూడా ఏ ఒక్క షాప్ కూడా ఓపెన్ చేయకుండా అన్ని షాపులు అన్ని షాపులు బంద్ చేసి అలాంటి పంద్ని కేవలం రెండే రెండు రోజులలో విజయవంతం చేయడం మరి బీసీ ఆగ్రహం ఏ విధంగా ఉంటుందో అని చెప్పేసి భయపడి కొన్ని బస్సులని కూడా బస్సులని కూడా మూమెంట్ ఆకకుండా కొన్ని అత్యవసర బస్సులు మాత్రమే ఉపయోగించి మిగిలిన అన్ని కూడా ఆపడం జరిగింది అంటే దీన్ని ఈ పరిణామం వల్ల మనందరికి ఏమర్థమవుతుంది బీసీలో అనేవాళ్ళు ఐక్యం అవుతున్నారు బలం బలంగా ఉంటున్నారు మరి వీరికి ఒక నాయకత్వం ఉంటే ఖచ్చితంగా కూడా దీని యొక్క దశలో దిశగా నడిపించి మరి ఇతర రాష్ట్రాల్లో బీహార్ రాష్ట్రంలో కానీ కర్ణాటకలో కానీ ఈ రాష్ట్రాల బిల్ పాస్ అయినాయి బీసీల నుంచి అవి కొట్టేసింది కానీ హైకోర్టు ఏ హైకోర్టు కూడా స్టే అయ్యలే తెలుసు రిజర్వేషన్ బిల్ అంటే హైకోర్టు కొట్టేసిందా లేదు స్టే ఆర్డర్ మాత్రమే ఇచ్చింది ఎందుకంటే కేవలం స్టే ఆర్డర్ ఎక్కి మరి కొట్టేస్తే ఇంక ఏ విధంగా ఉంటారు అని చెప్పేసి భయపడ్డారు మరి ఇలాంటి సందర్భంలో మన పెద్దపల్లి జిల్లాలో కూడా దీన్ని బలపరచాలి అని చెప్పేసి ఒక బీసీ నాయకురాలు లెక్క మరి ఇక్కడ ఉండేటటువంటి వారందరూ కూడా గుర్తించి మరి స్టేట్ చేసి మరి కృష్ణ గారి ఆధ్వర్యంలో మరి ఈ బిడ్డకి దాసరి ఉషకి చైర్మన్ గా ఇక్కడ నుంచి అవకాశం ఇచ్చారు అందుకని వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి బీసీ చేసి పెద్దపల్లి జిల్లా చైర్మన్ గా చేయడం అంటే ఆషామాషం అది బాధ్యత అది ఎంత పెద్ద బరువు కొనియాలో మీరందరికీ కూడా అర్థం కావాలి ఎందుకంటే ముందుగానే బీసీలలో ఎన్నో వందల కులాలు ఉన్నాయి నూట ముప్పై ఆరు కులాలు ఉన్నాయి మరి ఈ కులం చేయాలంటే ఎంత పెద్ద విషయమో ఆలోచించేది ఎందుకంటే ఒక కమిటీ చేసినప్పుడు ఆ కమిటీలో ఒకరికి చైర్మన్తో ఇస్తున్నావు అని అంటే ఆ చైర్మన్ కి పోటీగా ఎంతో మంది ఉంటారు ఆ పోటీ ఉండడం ఎంతో మంచిది ఎందుకంటే బీసీలు పోటీ పడాలి ఓన్లీ అగ్రవర్ణాల వాళ్ళైనా పదవుల కోసం పో పోటీ పడేవి మా బీసీలకి బీసీలకి కూడా రాజకీయం చేయడం వచ్చు మా బీసీలకి కూడా నాయకత్వ లక్షణాలు ఉన్నాయి అని చెప్పి ఆ చైర్మన్ కి పోటీ అందరికి కూడా ఎందుకంటే అంత బలంగా బీసీలు కూడా ఉన్నారు అని చెప్పి మీరు అందరూ అర్థం చేసుకోవాలి మరి ఆ పోటీ చేసినప్పుడు పరుగుల పందే ఏ పోటీలనైనా కూడా ఒకళ్ళే గెలుస్తారు ఒకళ్ళే ముందంజలో వండి గెలుస్తారు కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా మరి ఆ గెలుపుకి కారణం ఏంటి అని చెప్పేసి కూడా వాళ్ళందరూ తెలుసుకోవాలి మరి నేడు చైర్మన్ కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా అందరూ చైర్మన్ గా అయినా కాకపోయినా మన అందరం చేసే పని ఒకటే బీసీలు రిజర్వేషన్ రిజర్వేషన్ కేటాయించాలంటే ఏదో భిక్షణ మీరు ఇస్తే వచ్చేటి కాదు రాజ్యాంగం చట్టబద్ధంగా మాకు చేస్తున్నాం అంతేగాని అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు ఒకళ్ళు ఇవ్వకపోతే మేము మా పార్టీ నుంచి ఇచ్చుకుంటాం నలభై రెండు శాతం రిజర్వేషన్ అదేంటారు భిక్షణ మాకు భిక్ష అవసరం లేదు మా జనాభా అంటే మా ఓట్ల తోటే కదా అందరు ముందుకెళ్ళారు కాబట్టి నేడు మాకు డిమాండ్ చేసుకుంటూ రాజ్యాంగబద్ధంగా చట్టంలో మమ్మల్ని మా రిజర్వేషన్లు చేయాలి అని చెప్పి ఈ పోరాటం మరి ఈ పోరాటంలో నేడు మనకి మీటింగ్ కి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా గౌడ సంఘం యాదవ ముదిరాజ్ పద్మశాలి రజక మంగలి కుర్మ వడ్డర పూసాల పూసవర్ల గాంధ గాంధ జిలకల సంఘం నుంచి అదేవిధంగా పెరుక మరి గంగిరజుల మరి కొన్ని సామాజిక ఒక రెండు సామాజిక వర్గాల వాళ్ళు ఇక్కడికి అందుబాటులో రాలేకపోయినప్పటికీ కూడా కానీ ఫోన్లలో మేము మా సామాజిక వర్గం రాలేకపోతున్నాం ఎందుకంటే మా ఊర్లో ఈరోజు ఈ మీటింగ్ ఉంది మా కుల సంఘం వాళ్ళు మళ్ళీ వచ్చే మీటింగ్ ఖచ్చితంగా తప్పకుండా వస్తాను అని చెప్పి తెలియజేయడం మరి ఈ విధంగా అందరూ పాల్గొని బీసీ సంఘాల వాళ్ళు ఈ విధంగా విజయవంతం చేసుకోండి మరి అదే విధంగా బీసీ కోరుకు అన్ని వర్గాల నుంచి ఆశీర్వాదాలు కోరుకుంటా మరి తెలంగాణ రాష్ట్రం కోసం ఏ విధంగా అన్ని రాష్ట్రాల దగ్గరికి పోయి అందరు ఎంపీలతో సహా ముఖ్యమంత్రులతో సహా అందరినీ కలిసి ఏ విధంగా తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేశారు మరి నేను బీసీల కోసం కూడా ఎస్సీ ఎస్టీలు అందరూ కూడా ముస్లిం మైనారిటీలు క్రిస్టియన్ మైనారిటీ మైనారిటీలు అందరూ కలిసి కూడా అగ్రవర్ణాల్లో ఉండే పేదలు అందరూ కలిసి కూడా ఈ బీసీ మూవ్మెంట్ కి అందరు కూడా సంఘీభావంగా నిలవాలి అని చెప్పి ప్రతి ఒక్కరినీ కన్వీనర్ ప్రతి ఒక్క కులం నుంచి ఎందుకంటే ప్రతి ఒక్క కులానికి మనం స్థానం కల్పించాలి అందరూ కూడా మరి చైర్మన్ ఈ పెద్దపల్లి జిల్లా పేర్ చైర్మన్ గా ప్రతి ఒక్క కులానికి కన్వీనర్ జాయింట్ కన్వీనర్ చేసుకుంటూ రానున్న రోజుల్లో మరి కొన్ని రోజు కొద్ది రోజుల్లోనే ఈ వారం రోజుల్లోనే మేమందరం కలిసి కలెక్టర్ దగ్గరికి వెళ్లి మరి రిప్రజెంటేషన్ ఇచ్చుకుంటాం తెలియజేసుకుంటూ మళ్ళీ రానున్న రోజుల్లో ఇంకా ఎన్నో కార్యక్రమాలు మరి మా మా సుప్రీం సుప్రీంకోర్టు వరకు కాదు పార్లమెంట్ వరకు కాదు అంతర్జాతీయ స్థాయిలో కూడా ఎన్ఆర్ఐ కానీ ఆస్ట్రేలియా ఉండే మన తెలుగు వాళ్ళు కానివ్వండి ప్రతి ఒక్కరు కూడా మన బీసీల గురించి మాట్లాడుకుంటే రీతిలో మరి ప్రతి ఒక్కరు కూడా నేను సపోర్ట్ చేసే రీతిలో మేమందరం కూడా ఉద్యమం చేస్తామని చెప్పి ఎంతో విజయవంతంగా ముందుకు వెళ్తాము అని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ మరి ఏ కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా నేడు ఆ కష్టాలు ఉంటాయి నేడు ఆ నష్టాలు ఉంటాయి కానీ ఫలితం వచ్చిన తర్వాత అనుభవించేది కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా అది మోయడానికి సిద్ధంగా ఉన్నాను ఎన్ని మాటలు అన్నా కూడా ఈ రోజు బురద అంటుంది కావచ్చు కానీ లేదు దాన్ని తీసుకోవాల్సిందే ఆ బురద ఎన్నిసార్లు అంటున్నా కూడా ఆ నీళ్లతోటి తీసుకొని ఒకనాడు సావిత్రి ఫుల్లే కానీ మరి ఆవిడ చదువు చెప్పడానికి ఆవిడ మీద బుడ్డ చల్లడం జరిగింది అయినప్పటికీ కూడా ఆవిడ ఆనాడు సావిత్రిబాయి సులే అమ్మ అమ్మగారు ఏ విధంగానైతే ఆగతో ఆగకపోవడం వల్ల మహిళల మహిళలందరికీ కూడా విద్యను అభ్యసించే అవకాశం వచ్చిందో మరి ఈ బిడ్డ కూడా వారి ఆ అడుగు జాడల్లో నడుచుకుంటూ సావిత్రిబాయి సులే గారు కూడా నాకు గుండెల్లో పెట్టుకొని వారి ధైర్యాన్ని ఆయన ధైర్యం తోటి మరి ముందుకు వెళ్తానని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఆర్ కృష్ణన్న గారికి బీసీ బీసీ చేసే సంఘానికి అందరికీ కూడా ఇక్కడ ప్రతి ఒక్క పెద్ద మనుషులకి పెద్దలకి యువకులకి మహిళలకి ఆ ప్రెస్ మీడియా మిత్రులకి అదే విధంగా నాకు సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సోండంలో కూడా నాకు ఇతర జిల్లాల నుంచి పెద్దపల్లి జిల్లాకి చైర్మన్ గా అయితే ఇతర జిల్లాల వాళ్ళు కూడా అక్క మీ దగ్గరనే మొదలు చేస్తే ఇంకా మా జిల్లాలో కూడా అంటుండదు అది కాబట్టి మీరు జిల్లాలో కూడా మొదలు చేయసేయండి అని చెప్పేసి వాళ్ళు కూడా ఆశీర్వదించడం జరిగింది నన్ను ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికి జై జై